గుంటూరు జిల్లా తక్కెళ్లపాడులో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ అర్ధాంతరంగా ఆగిపోయింది. ఫ్యాన్స్ ఎంతో అభిమానంతో విగ్రహం పెట్టుకుంటుంటే అభ్యంతరం చెప్తూ అడ్డుకుంది బీసీవై పార్టీ. అన్ని హంగులతో ప్రాంగణాన్ని సిద్ధం చేసుకుని ప్రారంభోత్సవానికి అతిథులను సైతం ఆహ్వానించి ఇవాళే ఆవిష్కరణ కార్యక్రమాన్ని పెట్టుకుంటే ఆపండి అంటూ అడ్డుకున్నారు బీసీవై అధ్యక్షుడు రామచంద్ర యాదవ్. కృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ విగ్రహం ఉండడమేంటని అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ అంటే తమకు అభిమానమేనన్నారు బీసీవై నేతలు. కానీ కృష్ణుడి రూపంలో విగ్రహాన్ని పెట్టడం ఏమాత్రం సముచితం కాదంటున్నారు. కృష్ణుణ్ణి ఆరాధించే వాళ్ళు కృష్ణుణ్ణి విగ్రహం పెట్టుకోండి, రామారావు మీద అభిమానం ఉంటే రామారావు విగ్రహం పెట్టుకోండి, అంతేకాని ఆయన రూపంలో ఈయన విగ్రహం ఎలా పెడతారని ప్రశ్నిస్తున్నారు. విగ్రహావిష్కరణ జరిగితే తీవ్ర పరిణామాలుంటాయన్నారు. అయితే ఇటు ఎవ్వరిని కించపరిచే ఉద్దేశం తమకు లేదన్నారు ఎన్టీఆర్ అభిమానులు. కేవలం అభిమానంతో మాత్రమే విగ్రహం పెట్టుకుంటున్నామన్నారు. అది రామారావు విగ్రహం అని అందరికీ తెలుసని వాదిస్తున్నారు. ఇదే రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాలు రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయంటున్నారు. గతంలో ఖమ్మంలో కూడా ఇలాగే అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దీంతో ఆ విగ్రహానికి కొన్ని మార్పులు చేయాల్సి వచ్చింది. మరి ఈ తక్కెళ్లపాడు విగ్రహం విషయంలో ఏం జరుగుతుందో అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజును అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నాగరాజు, ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఏంటి? ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇప్పుడు నెక్స్ట్ ఆలోచన ఏంటి?
అంటే తక్కెళ్లపాడుకు చెందిన ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, లేకపోతే స్థానికులు కావచ్చు, ఒక విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఈరోజు ఆవిష్కరించాల్సి ఉంది. ఈ సమయంలో కొన్ని అభ్యంతరాలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలోనే స్థానికులంతా కూడా ఏదో మొండి పట్టుదలకు పోయి ఉన్నది ఉన్నట్లుగానే విగ్రహాన్ని ఆవిష్కరిస్తామనే అడుగు అయితే ముందే అడుగు వేయటం లేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా గతంలో ఖమ్మంలో జరిగిన ఏదైతే ఒక ఘటన నేపథ్యంలో హైకోర్టుకు వెళ్ళడం, అక్కడ హైకోర్టు కొన్ని ఆదేశాలు ఇవ్వటం, దా ఆ ప్రకారంగా ఖమ్మంలోని విగ్రహాన్ని కూడా మార్పులు చేర్పులు చేసిన నేపథ్యం తక్కెళ్లపాడు వాస్తవులకు కూడా తెలుసు. కాబట్టి వాళ్ళంతా కూడా అభ్యంతరాలు వచ్చిన నేపథ్యంలో ఏం చేయాలి అనే దానికోసమే ఈరోజు కార్యక్రమాన్ని, విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని కూడా వాయిదా వేసుకున్నారు. లేకుంటే ఈరోజు పెద్ద ఎత్తున ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా ప్రజాప్రతినిధులు కావచ్చు వచ్చి విగ్రహాన్ని ఆవిష్కరించాల్సి ఉంది. కానీ ఎప్పుడైతే అభ్యంతరాలు వచ్చాయో, ముఖ్యంగా కృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టడాన్ని రామచంద్ర యాదవ్ కావచ్చు, మరికొంతమంది అది కావచ్చు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి కమిటీ కూడా ఒక ఆలోచన చేసి ఏం చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఒకవేళ వాళ్ళు చెప్పిన అభ్యంతరాలు గతంలో కోర్టు ఇచ్చిన తీర్పుకు కనుక అనుకూలంగా ఉన్నట్లయితే ఆ అభ్యంతరాలన్నింటినీ కూడా సానుకూలంగా పరిష్కరించుకునే దిశగా కూడా కమిటీ అయితే ఆలోచన చేస్తుంది. కాబట్టి విగ్రహావిష్కరణ వాయిదా వేసుకుంది. మొండి పట్టుదలకు పోవడం కానీ లేకపోతే ఒకరి మనోభావాలు దెబ్బతీసే విధంగా ముందుకు వెళ్ళాలనేది మాత్రం లేదు. ఎన్టీఆర్ గతంలో చాలా పౌరాణిక పాత్రలో కృష్ణుడు పాత్ర నటించారు కాబట్టి ఆ పాత్రకు అనుగుణంగానే ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అది గ్రామానికి సంబంధించిన అంశం. ఒకవేళ ఎవరైనా కనుక అభ్యంతరాలు కనుక ఉంటే వాటిలో మార్పులు చేర్పులు చేసేందుకు కూడా సిద్ధపడినట్లుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికైతే మాత్రం వివాదం సమసిపోయింది. ఎందుకంటే ఎవరు కూడా మొండి పట్టుదలతో ముందుకు వెళ్ళి విగ్రహావిష్కరణ చేయలేదు కాబట్టి అటు చెయ్యొద్దని చెప్పేసి కొంత అభ్యంతరాలు ఉన్న నేపథ్యంలో అదేవిధంగా ఏదైతే కమిటీ ఉందో కమిటీ కూడా ఆలోచన చేసి విగ్రహావిష్కరణకైతే వాయిదా వేసుకుంది. కాబట్టి మార్పులు చేర్పులతో విగ్రహాన్ని ఆవిష్కరించే అవస్కారం అవకాశం కనిపిస్తుంది. ఏ విధంగా కమిటీ ముందుకు వెళ్తుంది అనేది వేచి చూడాల్సి ఉంది.